TSM6 news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ మండలం రుస్తుంపేట గ్రామంలో గ్రామ పంచాయతీ సర్పంచ్ గా ప్రమాణ స్వీకారం చేసిన వర్ష సుదీప్. ఈ సందర్భంగా ప్రమాణ స్వీకారం చేసిన వర్ష సుదీప్ మాట్లాడుతూ, రుస్తుంపేట గ్రామస్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా గ్రామ సమస్యల పరిష్కారంలో ముందుండి సమిష్టిగా పనిచేస్తారని, తాను ఇచ్చిన హామీలు నెరవేరుస్తానని ఈ సందర్భంగా వారు తెలిపారు.
రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2008 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.